అది ఒక సాధారణమైన రాత్రి. ఆ రాత్రి హైదరాబాద్లో ఆ ఫ్లాట్లో అర్జున్ అనే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి పనిచేసుకుంటూ ఉంటాడు. రాత్రి పదింపావు. అర్జున్ పనిచేస్తూ ఉండగా ఫోన్ వస్తుంది. అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ మోగుతుంది. వెనక నుంచి ఒక మగవారిని, ఒకరిని చంపడం చాలా ఈజీ, నీ కళ్ళ ముందు జరిగే ఓ మర్డర్ చూడాలనగానే Arjun shock. Phone line cut అవుతుంది. పైకి వెళ్ళి సీసీ కెమెరా చెక్ చేస్తాడు. సీసీ కెమెరా కంట్రోల్ రూమ్కి వెళ్ళి చెక్ చేస్తే ఏం జరిగిందో అర్థం కాలేదు. ఆ తర్వాత ఆ సీసీ కెమెరాలో ఏం ఫీడ్ అవ్వలేదు. అర్జున్ ఫోన్ మళ్ళీ మోగుతుంది. ఒకరిని ఎలిమినేట్ చేయాలంటే ప్లాన్ ఉండాలి, చూడు టెర్రస్ పైన ఒకరున్నారు అనగానే అర్జున్ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అక్కడ ఒక మగ వ్యక్తి, సెక్యూరిటీ గార్డ్, డెడ్ బాడీ. కళ్ళలో భయం, గుండెల్లో గాయం, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆ డెడ్ బాడీని చూస్తూ అర్జున్ ఎంతగానో కంగారు పడుతూ ఉంటాడు. ఈలోపు మళ్ళీ ఫోన్ మోగుతుంది. ఎవరికి ఫోన్ చేయొద్దు, లైఫ్ నీదే కాదు ఇంకోలదే అని చెప్పి ఆ ఫోన్లో నుంచి మాట వినపడుతుంది. అనగానే అర్థమవుతుంది ఆమె స్నేహ ఉంది, అర్జున్ ఫ్రెండ్ అనమాట. తర్వాత చనిపోయేది ఆమె అని చెప్పి మళ్ళీ ఫోన్ మోగుతుంది. అర్జున్కి ఏం చేయాలో అర్థం కాక ఆ అర్జున్ స్నేహాన్ని సేఫ్గా బయటికి తీసుకువస్తాడు. ఇంతలో పోలీస్ డిటెక్టివ్ ఇంటరాక్షన్ అవుతుంది. ఆ స్నేహ ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. ఆ పోలీస్ వారు వచ్చి అర్జున్ అడుగుతారు ఏం జరిగిందో చెప్పాలి అని చెప్పి. కానీ అర్జున్ నేరస్తుల్లో అలా కనిపించడం మొదలవుతుంది. ఎందుకంటే సీసీటీవీలో అతనే చివరగా టెర్రస్కి వెళ్తాడు. అర్జున్ ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాలేదు. కానీ వారు చూసినటువంటి సీసీటీ సీసీటీవీలో ఆ టెర్రస్ పైన ఉంది అర్జున్ ఒక్కడే కాబట్టి ఆ పోలీసులు అడుగుతూ ఉంటారు. అప్పుడు అర్జున్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తన ల్యాప్టాప్లో ట్రాకింగ్ సాఫ్ట్వేర్తో కాలర్ యొక్క లొకేషన్ ట్రేస్ చేస్తాడు. ఒకే బిల్డింగ్ మొదటి ఫ్లోర్. పరిగెత్తుతాడు. ఆ ఫ్లాట్ ఓపెన్ చేస్తాడు. అందులో శూన్యం. గదిలో ఆడియో రికార్డింగ్ సెటప్. ఈ ఆట ఇంకా ముగియలేదు అర్జున్ అని చెప్పి ఒక వాయిస్ వినపడుతూ ఉంటుంది. Not until you face yourself. మిర్రర్లో చూస్తూ ఉండగా అతనికి ఒక ఆకారం కనిపిస్తుంది, ఓ స్ప్లిట్ పర్సనాలిటీ. అర్థం కాలేదు. ఆ మిర్రర్లో చూసి ఎంతగానో కంగారు పడుతూ ఉంటాడు. అతనిది ఎవరో కాదు, అర్జున్ డార్క్ వర్షన్. ఆ calls planning, phone calls planning అన్నీ అతనిదే. చూసారా? Sometimes the killer lies within. శూన్యంలో నుండి వచ్చిన కాల్. ఇది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. కానీ ఒక మైండ్లో ఉన్నటువంటి ఇంకొక స్ప్లిట్ పర్సనాలిటీ వల్లే ఈ విధంగా చేయాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి.